ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూన్ 20వ తేదీన రెవెన్యూ దినోత్సవంగా ప్రకటించిన విషయం తెలితమే. ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ దినోత్సవ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ ఆధ్వర్యంలో రెవెన్యూ ఉద్యోగులతో కూడిన ర్యాలీకి కార్యాలయం నుంచి చేశారు. ర్యాలీ గడియార స్తంభం దాకా భారీగా రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు ర్యాలీలో పాల్గొన్నారు. రెవెన్యూ సేవ అంటే రైతులకు సేవ అనే సందేశంతో పాటు రెవెన్యూ సేవల గొప్పతనాన్ని తెలిపే శ్లోకాలతో ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణను తీసుకొచ్చారు. పలువురు పదవి విరమణ చేసిన రెవెన్యూ ఉద్యోగులను ఈ సందర్భంగా సన్మానించగా రెవెన్యూ అసోసియేషన్ భవనంలో ప్రత్యేక ఏర్పాటు చేసిన రెవెన్యూ పుస్తక ప్రదర్శన కూడా సందర్శకులకు ఆకట్టుకుంది. కార్యక్రమానికి మార్కాపురం డివిజన్ పరిధిలోని ఎంఆర్ఓలు, రెవెన్యూ అధికారులు హాజరై రెవెన్యూ శాఖ యొక్క సేవలపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. రాష్ట్రానికి సేవలు అందిస్తున్న రెవెన్యూ శాఖకు గౌరవం చేకూర్చేలా, ప్రజల అవగాహన పెంపొందించేలా ఈ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించినందుకు అధికారులు ప్రశంసలు అందుకున్నారు.
ఈ రోజు జూన్ 20th. అదే రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాలతో ఈ ప్రతి సంవత్సరం ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరం రెవెన్యూ డే అని కార్యక్రమం జరుపుతున్నాం. సో ఈ రెవెన్యూ డే అనేది ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన సేవలు కానీ, వాళ్ళకి ప్రజలకి సేవలు కానీ, ప్రజలకి అందుబాటులో ఉన్న ఎటువంటి వాళ్ళని గుర్తించాలని ఈ రెవెన్యూ అధికారులందరికీ ఈ రోజు మన ఏదైతే సేవలు చేశారో దాన్ని గుర్తించడానికి ఈ రోజు రెవెన్యూ డే అనేది కార్యక్రమం జరుగుతుంది. సో అలాగే ఈ రోజు మన ఎవరైతే బిఆర్ఓ స్థాయి నుంచి మన తహసీల్దార్ స్థాయి వరకు వాళ్ళందరికీ రెవెన్యూ అధికారంలో పనిచేశారు కాబట్టి వాళ్ళందరికీ ఒక కార్యక్రమం లాగా, ఒక గుర్తింపు లాగా ఈ సంవత్సరం నుంచి ఈ రోజు ప్రతి సంవత్సరం అలాగే జరపడాలని ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తున్నారు. సో దాని విధానంగా మనం ఈ రోజు చేయబోతున్నాం. సో అలాగే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది చాలా ముఖ్యమైన డిపార్ట్మెంట్ కాబట్టి మనం చాలా చాలా పనులు చాలా ప్రజలకి అందుబాటులో ఉన్నాం కాబట్టి దానికి ఈ డిపార్ట్మెంట్ చాలా చాలా ముందు చాలా మంచి మనం చేస్తున్నాం కాబట్టి అందుకే దాన్ని గుర్తింపుగా చేస్తున్నాం.